Hi friends, welcome to my channel. Kanchana అయితే బూజులు దులుపుతూ ఉంటుంది. అప్పుడే ఇక అనసూయ అయితే ఎందుకమ్మా నీకు ఈ పనులని అనంగానే ఏమీ తోచడం లేదక్క, అందుకే ఈ పనులు చేస్తున్నాను, నాకేమీ ఇబ్బంది లేదు అంటూ చెప్తూ ఉంటుంది. ఇక కాంచన అయితే సరేనమ్మా కూరగాయలకి వెళ్తున్నానంటూ వెళ్ళడంతో ఇంతలో ఇక వీల్ చైర్ బటన్ ఆన్ అవడంతో ఇక కాంచన అయితే అక్కడికక్కడే కింద అయితే పడిపోతుంది. ఇక కింద పడి దెబ్బ తగలడంతో తలకైతే బాగా రక్తం అయితే వస్తుంది. ఇక కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో అక్క వెళ్ళిపోయిందే, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉండంగా అప్పుడే ఇక తనకి పక్కనే ఉన్న ఫోన్ అయితే కనిపిస్తుంది. ఇక ఫోన్ అయితే తీసుకుని కార్తిక్ ఫోన్కి అయితే ఫోన్ చేస్తుంది. ఇంతలో కార్తిక్ అయితే అయ్యో ఫోన్ ఇంట్లో ఛార్జింగ్ పెట్టి మర్చిపోయాను అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక ఫోను ఎవరు తీయకపోయేసరికి కాంచన అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప్ అయితే ఫోన్ తీసుకుని అమ్మ అంటే అత్తయ్య కదా, అత్తయ్య ఎందుకు చేశారు అంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఇక దీప ఫోన్ తీయంగానే కాంచన అయితే ఏడుస్తూ ఉంటుంది. దీప దీప అంటూ ఏడుస్తూ ఉండంగానే ఇక దీప అయితే ఏమైంది అత్తయ్య, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంటుంది. దీప నేను కింద పడిపోయాను దీప, నాకు తలకి దెబ్బ కూడా తగిలింది, రక్తం కారుతుంది దీప, నువ్వు వెంటనే రా అంటూ చెప్పంగానే ఇక దీప అయితే షాక్ అవుతుంది. ఇక వెంటనే కాంచన అయితే స్పృహ తప్పి అక్కడికక్కడే నేలకైతే ఒరిగిపోతుంది. ఇంతలో ఇక దీప అయితే కంగారుగా వెళ్ళబోతూ ఉండంగా జోష్న అయితే ఆపుతుంది. ఆగు, ఎక్కడికి వెళ్ళేది నువ్వు అంటూ అనంగానే నేను అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాను, అత్తయ్య అక్కడ స్పృహ తప్పి పడిపోయింది, వెంటనే వెళ్ళాలి అంటూ చెప్పంగానే ఇంతలో ఇక జోష్న అయితే నీ మాటలు ఎవరు నమ్ముతారు, నీ మాటలు ఎవరు నమ్మరు, నువ్వు అబద్ధం చెప్తున్నావేమో అంటూ చెప్తూ ఉంటుంది. ఇక జోష్న అయితే ఈ విషయంలో అబద్ధం చెప్పడం ఏంటి అనంగానే అయితే ఒక్కసారి ఫోన్ చెయ్యి అంటూ జోష్న అయితే అంటుంది. మళ్ళీ ఫోన్ చేసేసరికి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ రావడంతో నువ్వు అబద్ధం చెప్తున్నావని అన్నానా, నువ్వు గనక చెప్పింది నిజమైతే ఫోన్ పనిచేసేది కదా, ఫోన్ పనిచేయడం లేదు అంటే అబద్ధమే కదా అంటూ అనంగానే ఇంతలో ఈ మాటలు విన్న దశరథ అయితే షాక్ అవుతాడు. కాంచనకి దెబ్బ తగలడం ఏంటి, వీళ్ళు వెళ్ళనివ్వకుండా ఆపడమేంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. చూడు, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, అక్కడ అత్తయ్యకి దెబ్బ తగిలింది వెళ్ళని అనంగానే వెళ్ళనివ్వకుండా జోష్న అయితే బయటికి వెళ్ళిపోయి దీపని పారిజాతానికి అయితే అప్పచెప్పుతుంది. ఇక బయట కార్తీక్ ఉండంగానే ఇక జోష్న అయితే కంగారుగా వచ్చి బావా కార్తీ నేను ఆఫీస్కి వెళ్ళాలి పద అంటూ కంగారు కంగారుగా ఇక కార్తీక్నైతే ఆఫీస్కి తీసుకువెళ్ళమని అయితే చెప్తుంది. ఇంతలో ఇక కార్తీక్ కూడా కార్ అయితే తీస్తాడు. ఇక వాళ్ళు వెళ్ళేటప్పుడే ఇక దశరథ కూడా ఇటువైపు నుంచి బయటకైతే వస్తాడు. ఇక దీప కూడా కార్తీక్ని ఆపడానికి బయటికైతే వస్తుంది. ఇంతలో జ్యోత్స్న కార్ సౌండ్ పెద్దగా పెట్టడంతో కార్తీక్ అయితే వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక దశరథ అయితే నేను వెళ్తున్నానమ్మా, నువ్వు కంగారు పడకు అంటూ దీపకైతే సైగ చేస్తాడు. ఇక దశరథ అలా సైగ చేసి చెప్పడంతో దీప కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే ఏంటే నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఎటువైపు చూస్తున్నావు అంటే అక్కడ దశరథ వెళ్తున్నాడు కదా, దశరథకి ఈ విషయం చెప్పి వెళ్ళిపోదామనా, ఆ పప్పులేమీ ఉడకవు అంటూ ఇక పారిజాతం అయితే దీపతో చెప్తూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కార్తీక దీపం లేటెస్ట్ ప్రోమో టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.